రైతు సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేయటం జరుగుతుందని కాంగ్రెస్ నాయకుడు కిష్టయ్య అన్నారు. భూగర్భ జలాలు అడుగంటిపోయిన విషయాన్ని గమనించి రైతులకు సాగునీరు అందించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల శివారులోని కూడవెల్లి వాగులోకి మల్లన్న సాగర్ ప్రాజెక్టులోని సాగునీరు పరవళ్లు తొక్కుతోంది. ఇటీవల సాగునీరు లేక రైతులు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని చెరుకు శ్రీనివాసరెడ్డి మంత్రుల దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే కూడవెల్లి వాగులోకి సాగునీటిని విడుదల చేశారని చెప్పారు. వాగులోకి సాగునీరు రావడంతో కాంగ్రెస్ శ్రేణులు సీఎం, మంత్రుల చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించారు. పంటలు ఎండిపోతున్న విషయాన్ని తెలపడంతో వెంటనే వాగులోకి సాగునీరు అందించడం పట్ల రైతులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు పాలాభిషేకం జరు జరపడం దేని గురించి అంటే, రైతులు పంటలు ఎండిపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నారు. ఈరోజు ఇవ్వకపోతే పంటలు మొత్తము ఎండిపోవు, ఒక్క రైతు కూడా ఒక గింజ కూడా దొరకకపోవు. దీని విషయం శ్రీనాథ దృష్టి తీసుకపోతే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కొండ సురేఖ గారికి, పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి వాళ్ళకు వాళ్ళ ఫోన్ చేసి వాళ్ళతో తీసుకో ఆర్డర్ తీసుకొని ఈ చెక్ డ్యామ్ విడవడం జరిగింది. దీనివల్ల రైతులు అందరూ సస్యశ్యామలం అయిపోయి ఈరోజు మంచి పంటలు పండి మంచి గిట్టుబాటు ధరలకు కూడా అమ్ముకునే పరిస్థితి జరుగుతుంది. స్వర్గీయ ముత్యం రెడ్డి ఆయన కృషి ఫలితం ఈరోజు ఆయన చేసిన పనికి ఈరోజు ఫలితం దక్కింది. మీకు అందరూ తెలుసు, ఈ ఈ చెక్ డ్యామ్ గిట్ట కట్టకపోతే ఈరోజు రైతులు నిజంగా కూడా పంటలు ఎండిపోవు, ఎండిపోయి వాళ్ళు తినడానికి కూడా గింజలు లేకుండా పరిస్థితి అవు.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు మేము రైతులు చేనులు ఎండిపోతున్నాయని సీనన్న దృష్టికి తీసుకుపోగానే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి, కొండా సురేఖ గారికి విన్నవించి నిండు నిండు ఎండుకా ఎండు ఎండాకాలంలో కూడా ఈ చెక్ డ్యాములు ఇడవడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల ప్రభుత్వం కాబట్టి రైతు నేస్తము అనే విధంగా ముందుకు పోతుందని, అదేవిధంగా ఆరు గ్యారంటీలు అమలు చేసే విధంగా ఐదు గ్రా గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. రేపు జరగబోయే తుక్కుగూడలో మీటింగ్లో ఈ ఈ యొక్క ఈ ఆరు గ్యారంటీల మీద రేపు జరగబోయే తుక్కుగూడ మీటింగ్కు అందరూ హాజరు కాగలరని కోరుచున్నాం.